ఏమైందిరా? ఏమంటుండ్రా?
ఏం చెప్తలేడన్నా.
వద్దన్న.
మన ట్రీట్మెంట్లు అన్ని ఇచ్చినారా?
అన్ని ఇచ్చినాం.
కారపొడి పోసినావా?
పోసినాం.
రాడు దించినావారా?
దించిన.
మొత్తం ఏమేమి ట్రీట్మెంట్ ఇచ్చినా మొత్తం అయిపోయినారా?
ఏమి ఇచ్చినా చెప్తలేడు ఆడు.
చెప్తలేడారా?
చెప్తలేడు.
అవురా, చెప్పరాదురా. ఎక్కడ పెట్టినావురా బ్యాంకు పైసలు? 50 లక్షలు రా.
నేను చెప్పాను.
ఏడ పెట్టినావు చెప్పురా.
నన్ను చంపినా నేను చెప్పా.
నువ్వు నమ్మకం కొద్దీ ఉంటావని అందరం కలిసి చేసిన పైసలు నీ దగ్గర పెడితే చెప్పురా, చెప్పురా, ఆ?
నేను చెప్పాను, నేను చెప్పాను. దండం పెడతా, దండం పెడతా, చెప్పా
చెప్పురా,
చెప్ప చెప్పా అన్న, దండం పెడతా, చెప్పా చెప్పానా?
చెప్పురా.
చెప్పు.
అరే వీడి గిట్ల కాదు, ఆగురా. నా దగ్గర ఒక ట్రీట్మెంట్ ఉన్నది, ఇది దీని మీద ప్రయోగం చేసావు.
అదే అదే
ఆగురా నువ్వు, ఆగురా, ఆగురా నువ్వు,
అరే కూసో,
అద్దనా అద్దనా
ఒక్క నిమిషం ఆగురా.
నోరు మూయి.
అన్న.
ఆగు. అన్ని ట్రీట్మెంట్లు ఇచ్చినావారా?
అన్ని ఇచ్చిన అన్న.
కారపొడి పోసినావారా?
పోసిన, దించిన, మొత్తం అయిపోయినాయి.
రాడు దించినావా? మొత్తం ట్రీట్మెంట్లు అయిపోయినాయా?
చెప్తలేడు, చెప్తలేడు, ఏం చెప్తలేడు.
చెప్తలేడా? ఏం చెప్తలేడా? మరి ఎట్లా చేద్దామంటావు వీడిని?
పానం పోయినా చెప్ప అంటాడు.
అవురా, చెప్పురా.
నేను చెప్పాను.
ఇప్పుడు అందరం కలిసి దొంగతనం చేసి 50 లక్షలు నీ దగ్గర పెట్టినాము, ఎక్కడ దాచినావు చెప్పురా,
నువ్వు నన్ను చెప్పడా? నేను చెప్పా, నేను చెప్పా,
చెప్పురా. అరే వీనికి ఏం లేదురా, నా దగ్గర ఒక ఎక్సలెంట్ మ్యూజిక్ దిమ్ముందిరా, దాన్ని వినే ప్రయోగించుదాం, సక్సెస్ అవుతుందో కాదో చూద్దాం. ఈ సంగతి చెప్తాను నేను. చెప్పవారా?
నేను చెప్పా.
ఆ?
నువ్వు పాట నేను చెప్పా, నేను చెప్పాను.
చెప్పురా ఈ సంగతి.
తన ముందు నేను చెప్పాను, భయం నేను చెప్పా, నేను చెప్పా.
యా
పట్టు చీరనే కట్టుకున్నా కట్టుకున్నా కట్టుకున్నా, టిక్కి బొట్టే
అన్నం
పెట్టుకున్నా పెట్టుకున్నా పెట్టుకున్నా, నడుముకు వడ్డాణం చుట్టుకున్నా చుట్టుకున్నా చుట్టుకున్నా, దిష్టి సుక్కనే దిద్దుకున్నా
అన్న పెట్టాను, పెట్టాను, నేను చెప్తాను, పెట్టాను.
ఎక్కడనే చెప్పురా, పైసలు పెడతా చెప్పురా.
మళ్ళీ పాట పెట్టాను, నేను చెప్తా, పాట పెట్టాను, నేను చెప్తా, పాట పెట్టాను, నేను చెప్తానా, చెప్తానా.
పైసలు ఎక్కనే చెప్పురా పెడతా, పైసలు ఎక్కనే చెప్పురా పెడతా.
దిద్దుకున్నా దిద్దుకున్నా. పెళ్లి కూతురు వస్తావురో, నువ్వు యాడంగా వస్తావురో,
దండం పెడతా, పెట్టాను, పాట పెట్టాను, చెప్తాను, చెప్తా, నేను చెప్తా, దండం పెడతాను, పాట పెట్టా, పాట పెట్టానా, పెట్టే, పెట్టానా, పెట్టు, నువ్వు పెట్టా, చెప్తా, చెప్తానా.
పెడతారా, పెడతా కానీ పైసలు ఎక్కనే చెప్పురా. ఏడున్నాయి పైసలు? ఎక్కనే చెప్పు పెడతా, పైసలు ఎక్కనే చెప్పు, చెప్పురా. నువ్వు దొరికినావు పెట్టు.
పాట ఉన్నాయన్న, రాగా ఇంటికాడ దాచిపెట్టిన
ఎక్కడా ఎవరింట పెట్టినావు పైసలు పెట్టినావు చెప్పు. ఏడా? ఏ రాజయ్య? ఏడా? పక్కేనా?
పక్క అన్న, పక్క నువ్వు పాట పెట్టాను, చెప్తా, పక్క.
పక్కేనారా? పెట్టినావారా? పెడతా కానీ పక్కేనారా? ఆడ లేకపోతే
లేకపోతే నన్ను పోలీస్ స్టేషన్ కేసు పెట్టు.
మంచి.
చెయ్యి నీ చేతికిస్తాను రో, అడుగు నీ అడుగు.
నేను మెచ్చి నన్నే మెచ్చేటోడా ఇట్టే వస్తారా నీ వెంట. నీ బుల్లెట్టు బండకి వచ్చే తప్ప.
చూస్తున్నావారా? ఎట్లా వచ్చిందిరా?
చూపి తప్ప చిక్కు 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 బుక్కని.
వీళ్ళు తీసుకొని పోయి ఆ 50 లక్షలు ఎక్కడ పెట్టి ఉంటే తీసుకొని రారా. పో. అమ్మా. అరే, ఈ మ్యూజిక్ ఏదో మంచిగా పనిచేస్తుంది ఎవరా, కొట్టుడు లేకుండా తిట్టుడు లేకుండా నిజాలు చెప్పిస్తుంది నాకు. అమ్మా, ఈ మ్యూజిక్ను వాడుకోవాలిరా మనం ఇక్కడ నుంచి ఇక.